మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC Function Hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC Function Hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.
మన యువ నాయకులు నంద్యాల చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బంగారు కోవెలలో తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరముపై గుడి గంటల రవళులలో నాని శిలగా నిలిచావే, ఆ దేవుడవైనావే. శిలగా వెలిసావే, తిరుమల తిరుపతిలో
ప్రొద్దుటూరు నుంచి సుమారు 650 మంది తిరుపతి వెంకటేశ్వర దర్శనం కోసము ప్రొద్దుటూరు టీటీడీ కళ్యాణ మండపం దగ్గర నుంచి పాదయాత్రగా వీళ్ళందరూ 650 మంది బయలుదేరడం జరుగుతుంది.
మన పెద్ద ప్రెస్ మీట్ ఇస్తున్నారు, కొద్దిగా సైలెంట్.
మధ్యాహ్నం కొంతమంది మైదుకూరులో పోయేటప్పటికి ఇంకొక 100 మంది కూడా కలిసే అవకాశం ఉంది. దాదాపు 750 మందిని పాదయాత్రలో నడిపించుకుంటూ అందరికీ సకాలంలో భోజన వసతి, టిఫిన్ వసతి, పండుకునేదానికి వసతులు, అదే బాగా నడిచిపోయి అలసిపోయిన వాళ్ళందరికీ ఉడుకు నీళ్ళతో స్నానం చేసే వసతి, ఇవన్నీ ఇప్పటి ఐదో దఫాగా దీనిని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్న ఉప్పలపాటి నారాయణ రెడ్డి గారికి ఈ ఆర్థిక ఖర్చులని భరించుకొని ఆయన తిరుపతికి పిలుచుకొని పోయి ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళందరికీ పాదయాత్ర దర్శనం కల్పించడం జరుగుతూ ఉంది. 2వ తేదీ ఉదయానికి వెళ్తా అలిపిరి దగ్గరికి చేరుకుంటారు. ఆ అలిపిరి దగ్గరికి చేరుకున్న తర్వాత మధ్యాహ్నం అక్కడ 10, 11, 12 గంటలకు భోంచేసి మరి నడక ద్వారా తిరుమలకు రాత్రికంతా అక్కడికి చేరుకుంటారు. మూడవ తేదీన దేవుని దర్శనం చేసుకొని అందరూ ఎవరెంతకు వాళ్ళు తిరుగు ప్రయాణం అయ్యేదాంత వసతులు కల్పించడం జరిగింది. నారాయణ రెడ్డిని మనం ప్రత్యేకంగా అభినందించాలి. ఎందుకంటే నారాయణ రెడ్డి కంటే చాలా ఆర్థికంగా బాగా ఉండబడిన వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల ఇంకా ఇంతకంటే బాగుండబడిన వాళ్ళు చాలా ఉండబడినప్పటికీ నారాయణ రెడ్డి గారికి ఆ దేవుడు వెంకటేశ్వర స్వామి మనసులో ఏం చెప్పినాడో ఏమో, ఎంత ఖర్చైనా కానీ ప్రతి సంవత్సరము ఇక్కడ తిరుపతికి పొద్దుటూరు నుంచి పాదయాత్ర ద్వారా సుమారు 500-600 మంది, 700 మందిని తీసుకొని పోయి దర్శనం కల్పించే భాగ్యము కల్పించిన దానికి నారాయణ రెడ్డి గారికి ప్రతి ఒక్క పాదయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యుడు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేసే అవకాశం కల్పించిన నారాయణ రెడ్డికి మనమందరం మనస్ఫూర్తిగా ఆయన కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఆయన సమర్పిస్తూ, భవిష్యత్తులో ఆయన అన్ని రకాల దేవుడు ఆరోగ్యంగా చూడాలని, ఆయన వీలున్నన్ని రోజులు ఇటువంటి పాదయాత్ర సంవత్సరానికి ఒకసారి తిరుపతికి తీసుకుపోయి దేవుని దర్శనం కల్పించే అవకాశం భవిష్యత్తులో కూడా ఆయన చేస్తాడని మేము ఆశిస్తూ, ఆ దేవుడు నిరంతరము ఆశీర్వాదాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయాలని ఆయనకు ఆయన కుటుంబానికి మనస్ఫూర్తిగా ఆ దేవుని వెంకటేశ్వరరావుని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు పాదయాత్ర ఐదోసారి. ఈ పాదయాత్ర చేయడానికి దేవుని దయ వల్ల, మన పెద్ద ఆయన దయ వలన పాదయాత్ర ఐదోసారి కొనసాగడం జరుగుతుంది. భక్తులందరూ రావడం మాకు ఎంతో ఆశ్చర్యంగా ఉంది. భక్తులు మేము పెట్టడం గొప్ప కాదు, భక్తులు రావడం మనకు చాలా గొప్పగా ఉంది. ప్రతి సంవత్సరము వాళ్ళకి కావాల్సిన వసతులు చూసుకొని ఈ రోజు నుంచి 2వ తేదీ తిరుమల అలిపిరి పాదాల దగ్గరికి చేరుతాము. పాదాల దగ్గర నుంచి ఆ రోజు పైకి పెట్ల ద్వారా వెళ్ళిపోయి 3వ తేదీకి పైకి కళ్యాణ మండపం దగ్గర వసతులు ఉన్నాయి. వాళ్ళు 2వ తేదీ నైట్ అక్కడ బస చేస్తారు పైనే దేవస్థానం పైనే. తర్వాత 3వ తేదీ మన పెద్ద ఆధ్వర్యంలో అందరూ దర్శనాలు చూపించుకొని వాళ్ళ వాళ్ళ వసతుల ప్రకారం వాళ్ళ వాళ్ళ ప్రయాణం, వాళ్ళ వసతుల ప్రకారం వాళ్ళ ప్రయాణం అక్కడి నుంచి ఇంటికి చేరుకుంటారు. కిందికి కొండ నుంచి కిందికి దిగి వస్తారు. కావున ఈ అవకాశం నాకు కల్పించేందుకు ప్రతి ఒక్క భక్తులకు, మా పెద్ద ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రోజు ప్రొద్దుటూరు నుండి శివాలయం చైర్మన్ వంగలి నారాయణ రెడ్డి అన్న ఆధ్వర్యంలో తిరుమలకు పాదయాత్ర దాదాపుగా ఆయన ఇప్పుడు చేసే పాదయాత్ర ఐదవసారి. దేవుని సంకల్పం లేనిదే తిరుమల పోవాలంటే చాలా కష్టం. నేనే 3 నెలల నుంచి తిరుమల పోదాం తిరుమల పోదాం అనుకుంటా పోలేకపోతాడా. ఆయన సంకల్పం ఉన్నోడే తిరుమలకు పోతాడు. ఇంతమంది దాదాపు 650 మందిని తోడుకొని ఆయన పోతాడాడంటే ఎంతో పుణ్యం చేసుకుండాలి ఆయన, ఆయన కుటుంబము. 650 మందిని తీసుకొని పోతాడాడంటే ఆ దేవుడు, ఆ దేవుని ఆదరాభిమానాలు, ఆ దేవుని కరుణ కటాక్షాలు ఆయన కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి. అలాగే ప్రొద్దుటూరు నుండి 650 మంది పోతాండారు. అంత దూరం పాదయాత్ర 240 కిలోమీటర్లు అంటే ఆషామాషి కాదు. ఈ పాదయాత్ర చేసే వాళ్ళందరికీ కూడా దేవుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కల్పించాల భగవంతుడు కూడా. నంద్యాల వరదరాజుల రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది ఐదవసారి ఈ పాదయాత్ర జరుగుతూ ఉందంటే కూడా ప్రొద్దుటూరు జనానికి ఊరు కూడా చాలా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవదేవుని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటాడా. ప్రొద్దుటూరు చాలా సుభిక్షంగా ఉండాల.
రథసప్తమి రోజున ప్రొద్దుటూరు నుంచి బయలుదేరేటటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రొద్దుటూరు నుంచి మన శివాలయం చైర్మన్ నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుమారు 600 మంది పాదయాత్రలో నడుచుకుంటూ తిరుపతి చేరుకుని అక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తిరిగి బాగా ఆయురారోగ్యాలతో తిరిగి రావాలని ఈ యొక్క పాదయాత్ర సంకల్పంతో నారాయణ రెడ్డి గారు వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ఈ పాదయాత్రలో పిలుచుకొని పోయినటువంటి నారాయణ రెడ్డి గారికి కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.